హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం డేట్ చూసినట్లయితే 6వ తేదీ మార్చ్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో చీనీ ధరలు ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్లోనే అనంతపురంలోనే కాకుండా హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కేరళ, తమిళనాడు, గుజరాత్ యొక్క ధరలు అయితే మనం తెలుసుకుందామండి. మరి తెలంగాణ, కర్ణాటకలో అయితే ఇంకా ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు మరొక వీడియోలో వాటి యొక్క ప్రైజెస్ అయితే తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈరోజు ముఖ్యంగా తమిళనాడు మార్కెట్లో అయితే అమ్మపేట మార్కెట్లో అయితే 25,000 నుంచి మొదలై 30,000 వరకు అయితే సూపర్ టాప్ ధరలు వెళ్ళడం జరిగింది. మరి వేలూరులో అయితే 40,000 నుంచి మొదలై కొద్దిగా పొడికాయలండి 40,000 రూపాయలు అంటే, 50,000 నుంచి అయితే కొద్దిగా క్వాలిటీ కాయలు 50,000 నుంచి 60,000 రూపాయల వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి అదే తమిళనాడులోనే అన్నా నగర్ మార్కెట్ అండి, అక్కడైతే చాలా క్వాలిటీ ఉన్న కాయలు అయితే వస్తాయి. ఆ మార్కెట్లో యొక్క ధరలు మనం చూసినట్టయితే సరే నిన్నటితో పోలిస్తే ఏమాత్రం పెరగలేదండి. 70,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి చుక్కి కులం యొక్క మార్కెట్ ధరలు అయితే 70,000 నుంచి మొదలై సూపర్ క్వాలిటీ ఉన్న కాయలు ఇక్కడైతే చాలా వరకు క్వాలిటీ సరుకు ఇక్కడికైతే వస్తుంది ఎక్కువగా. 70,000 నుంచి మొదలై 90,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. సూపర్ టాప్ అంటే ఖచ్చితంగా క్వాలిటీ ఉన్న కాయ మాత్రమే వస్తుందండి. మరి గోవాలో అయితే 40,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది గోవా యొక్క మార్కెట్లో. మరి గుజరాత్లోని పోర్బందర్ యొక్క మార్కెట్లో అయితే ఈరోజు 30,000 నుంచి మొదలై 40,000, 45,000 అలా మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ వచ్చేసి 50,000 రూపాయలు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ 50,000 రూపాయలు గుజరాత్ రాష్ట్రంలో. కేరళలో అయితే 50,000 నుంచి మొదలై 58,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. జమ్మూ కాశ్మీర్లో అయితే 40,000 నుంచి 50,000 వరకు అయితే వెళ్ళడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో అయితే 40,000 నుంచి మొదలై 51,000 అయితే సూపర్ టాప్గా నిలిచాయి ఈరోజు. మరి హర్యానాలో 30,000 నుంచి మొదలై 33,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి అనంతపురం జిల్లాలో తోటల దగ్గర కూడా మనకు ఎస్టర్డే చేసిన ఒక వీడియోలో అన్న కామెంట్ చేశారండి. పప్పు దగ్గర అయితే 41,000తో కూడా కాయలు కోయడం జరిగింది. అంతేకాకుండా మరతాడు దగ్గర 34,000 రూపాయలు, మరి నార్పల దగ్గర 31,000 రూపాయలు అలా కాయల యొక్క క్వాలిటీ బట్టి అయితే కాయలు తోటల దగ్గర కూడా వెళ్తున్నాయండి. మార్కెట్లో అంతేనండి, కాయల క్వాలిటీ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మంచి రేట్ అయితే వెళ్తాయి. క్వాలిటీ తక్కువ మాత్రం ఉంటే తక్కువ ధరలు వెళ్తాయండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మనం చెప్పేది మాత్రం మార్కెట్ ధరలు మాత్రమే. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్ అయితే ఈరోజు అయితే నిన్నటితో పోలిస్తే ఏమీ మార్పులో పెద్దగా చేంజ్ లేదండి. ఏదో 500 600 రూపాయలు మాత్రమే చేంజ్ ఉంది. ఈరోజు మళ్ళా 17,000 రూపాయలతో మొదలై 25,000 రూపాయలు అయితే సూపర్ టాప్గా నిలిచాయండి. సూపర్ టాప్ 25,000 రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరండి. కాయల యొక్క క్వాలిటీని బట్టే ధరలు నిర్ణయించబడతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ ప్లీజ్ మన వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోటి వరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలరు.